ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ CPS employees association తరపున ముఖ్య విజ్ఞప్తి. 2004 సెప్టెంబర్ 1 తర్వాత CPS ఉద్యోగులు తమ పెన్షన్ పొందే హక్కు కోల్పోవడంతో పాటు ఎటువంటి ఆరోగ్య, సామాజిక, ఆర్థికపరమైనటువంటి భద్రత లేనటువంటి ఉద్యోగ జీవితాన్ని చూస్తున్న నేపథ్యంలో అనేక ఇబ్బందులు, అవరోధాలు ఉద్యోగరీత్యా ఎదురవుతున్నటువంటి నేపథ్యంలో APCPSA పక్షాన ఉద్యమం చేస్తూ అటు మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాలు చేసి ఈరోజు 2019 ముందు నాటి తెలుగుదేశం ప్రభుత్వమైనటువంటి నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దేశంలో ఏ CPS ఉద్యోగికి లేనటువంటి ఫ్యామిలీ పెన్షన్, గ్రాట్యుటీ సాధించుకోవడం అనేది APCPSA పోరాట ఫలితం అన్న విషయం గుర్తుంచుకోవాలి. అలాగే ఆనాడు ఆ రెండు హక్కులు సాధించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి నాటి ప్రభుత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 2019 తర్వాత వారం రోజుల్లో CPS రద్దు చేస్తామని హామీ ఇచ్చి మా ఓట్లన్నీ గుంజుకొని లాగేసుకొని ఓట్లు వేసి గెలిచి 151 సీట్లు ఇస్తే ఉద్యోగ ఉపాధ్యాయులని అత్యంత ఘోరాతి ఘోరమైనటువంటి అవమానాలతో ప్రజల్లోన దోషులుగా చూపిస్తూ మాపై తప్పుడు కేసులు, క్రిమినల్ కేసులు పెట్టి అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనేలా చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఎలా రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ విధంగా దెబ్బ కొట్టారో అందరికీ తెలుసు. కాకపోతే భారత రాజ్యాంగం ప్రకారము ప్రాథమిక హక్కుల్లో 19వ అధికరణ ప్రకారము స్వేచ్ఛ హక్కుల్లో ఏ వ్యక్తికైనా సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది, సమావేశాలు ఏర్పాటు చేసుకునే హక్కు ఉంది, ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ఉంది. మరి ఇటువంటి హక్కులు చదవకుండా మాపై మేము సమావేశాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు, ర్యాలీలు చేస్తున్న నేపథ్యంలో మాపై తప్పుడు కేసులు పెట్టి మేమేదో ద్రోహుల్లాగా, తీవ్రవాదుల్లాగా మమ్మల్ని చిత్రీకరిస్తూ ప్రజల్లో చులకన చేస్తూ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో అవమానపరుస్తూ అనేకమైనటువంటి ఇబ్బందులు చేసిన నేపథ్యం. అందులో భాగంగానే 2024లో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఉసురు ఏ విధంగా తగిలిందనేది అందరికీ తెలిసిన విషయం. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా మా పైన ఉన్నటువంటి అసంబద్ధమైనటువంటి కేసుల్ని తక్షణమే తొలగించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అలాగే ఇంకో మరో ముఖ్య విషయం ఏమిటంటే, మీరు ఒక సంవత్సరం పాటు మాకు అడిగారు ఒక గడువు CPS రద్దుకి ప్రత్యామ్నాయం ఏది. ప్రత్యామ్నాయం మాకేమీ లేదు, పాత పెన్షన్ తప్ప. పాత పెన్షన్ని యథావిధిగా పునరుద్ధరణ చేస్తూ అందులో భాగంగానే PRC, DLని కలుపుకుంటూ మాకు ఆరోగ్యశ్రీ కార్డు వర్తించేలా చేయడం అనేదే మాకు ముఖ్యమైనటువంటి డిమాండ్. ఎందుకంటే ఈ ఒక్క పాత పెన్షన్ అనేది లేకపోయినట్టయితే ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క భవిష్యత్తులో అత్యంతమైనటువంటి దుర్లభమైనటువంటి జీవితాన్ని గడపాల్సిన పరిస్థితి వచ్చింది. అది ప్రభుత్వానికి కూడా అది తీరని అవమానమేని. కాబట్టి మీ హయాంలో ఇప్పటికే 6 రాష్ట్రాలు CPS రద్దును చేసి పాత పెన్షన్ పునరుద్ధరణ చేశాయి. మరి మీకు ఇది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనేది దేశవ్యాప్తంగా చక్రం తిప్పే స్థాయికి తీసుకొచ్చారు. అందులో కీలక బాధ్యత వహించి ఉద్యోగ ఉపాధ్యాయులు మాత్రమే. వాళ్ళతో పాటు సామాన్య ప్రజలు కూడా, సామాన్య ప్రజలను కూడా చైతన్యవంతం చేసింది కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల విషయం అందరూ గ్రహించాలి. అయితే మీకోసం ప్రభుత్వాన్ని మార్చే శక్తి మాకు ఇచ్చినటువంటి మా పరిస్థితి చూసిన తర్వాత కూడా మేము అనేక అవమానాలు పడాలా మీ హయాంలో కూడా. కాబట్టి మా కేసులు ఇమీడియట్లీగా ఉపసంహరించుకునేలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే CPS తక్షణమే రద్దు చేసి పాత పెన్షన్ని తక్షణమే పునరుద్ధరణ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఇది డిమాండ్ చేయడం కాదు, ఎందుకంటే డిమాండ్ చేసే పరిస్థితి ప్రస్తుతం కాదు. ఒకవేళ డిమాండ్ చేసే పరిస్థితి వచ్చినట్టయితే మళ్ళీ ఉద్యమాలు చేపడతాం, దీని సమస్య లేదు. అంతేగాని పాత పెన్షన్ సాధించే వరకు, మేము రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా పోరాటం చేస్తాం. నాకు 20 ఏళ్ళు సర్వీస్ ఉంది ఇంకా నాలాంటి వాళ్ళకి. అలాగే 4 లక్షల మంది అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి CPS ఉద్యోగులు అందరూ కూడా వాళ్ళ సర్వీస్ కూడా 20, 25, 30 ఏళ్ళు సర్వీస్ ఉంది. కాబట్టి మేము పాత పెన్షన్ సాధించే వరకు అయితే నిద్రపోయే ప్రసక్తే లేదు, ఉద్యమం ఆపే ప్రసక్తి లేదు. కాబట్టి ముందుగానే ఇది ఒక పెద్ద సామాజిక సమస్యగా భావించి మీరు తక్షణమే ఇది రద్దు చేసినట్టయితే 4 లక్షల మంది ఉద్యోగ ఉపాధ్యాయుల ఆశాజ్యోతిగాను, మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తుకి మీరు దీపం పెట్టిన వాళ్ళు అవుతారని చెప్పేసి మిమ్మల్ని మనసావాచ కోరుకుంటూ మిమ్మల్ని ప్రార్థిస్తూ తక్షణమే మాపై ఉన్నటువంటి కేసుల్ని రద్దు చేయండి. అలాగే ముఖ్యంగా ఈ CPS రద్దు చేసి పాత పెన్షన్ని పునరుద్ధరణ చేస్తారని కోరుకుంటూ మీ APCPSA. Thank you very much.